ఇక మళ్ళీ ఒకసారి చూడరు, ఈయన క్వశ్చన్ వేస్తూ ఉంటే ఇగో ఈయన నవ్వుతా ఉన్నారు.
రిక్వెస్ట్ సార్, అందరికీ మీడియా చిన్న రిక్వెస్ట్, మార్నింగ్ ప్రెస్ మీట్ పెడతారండి దయచేసి సార్.
ఇగో
రేపు దయచేసి please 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 no camera sir, దయచేసి
ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే నిజంగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయేటోళ్ళకి టికెట్ ఇస్తుందా మరి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అసలు ఓడిపోయే ఎవరైనా ఏరికొచ్చి తీసుకొచ్చి టికెట్ ఇస్తుందా అర్థం కాలేదు. గత పార్లమెంటు సెషన్లో కూడా కాంగ్రెస్ పార్టీ కరీంనగర్కి సంబంధించి ఏది వెలిచాల రాజేందర్ రావు, ఆయన ఎవరో కూడా ఆయనకు తెలియదు, అసలు చాలామందికి తెలియదు. సరే ఆయన డబ్బులు ఉన్నాయా ఏం కథ ఉన్నాయా ఇంకేమున్నాయనే సంగతి తర్వాత పక్కకెడితే ఇట్లా ఎందుకు చేస్తుందని అర్థం కాని పరిస్థితి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నేనేదో పోస్ట్ చూసిన సోషల్ మీడియాలో, అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్కు సహకరిస్తలేరని ఇతర ప్రసన్న హరికృష్ణకు సపోర్ట్ చేసిరట. అదే ఎందుకు కాంగ్రెస్ అధిష్టానమే గెలిచే వాళ్ళకు టికెట్ ఇవ్వకుండా ఓడిపోయే వాళ్ళకు టికెట్ ఇస్తుందని అనుకోవచ్చు కదా. టికెట్ వీళ్ళు ఇచ్చుకుంటా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద బదనాం చేస్తూ ఉన్నారు. ఇలాంటి పోస్టులు బంద్ చేయాలి. కాంగ్రెస్ పార్టీ భాగోతం కూడా, కాంగ్రెస్ పార్టీ భాగోతం ఎప్పుడు బయటపడుతుందంటే ఇవి ఉన్నాయి కదా స్థానిక ఎన్నికలు. ఈ స్థానిక ఎన్నికలలో క్లియర్గా ఇది నేను అంటున్న మాట కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటున్న మాట, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆవేదన ఇది. కాంగ్రెస్ పార్టీ ఇదేది స్థానిక ఎన్నికల తర్వాత వీళ్ళ కథ ఏందనేది మొత్తం బయటపడుతుంది. గెలిచే వాళ్ళకు టికెట్లు ఇవ్వకుండా ఈయన మీద వ్యతిరేకత ఉందని కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఇంత వ్యతిరేకత ఉన్నప్పుడు టికెట్ ఎందుకు ఇచ్చారు మీరు? టికెట్ ఏ రకంగా ఇచ్చారు పాప? అంటే ఈయనను బలిపశువు చేసినందుక? ఇప్పుడు ఈయనను బలిపశువు చేసేటందుకు మీరు టికెట్ ఇచ్చి పైసలు ఓడగొట్టిరా? మీరు అసలు డబ్బులు ఇప్పుడు అభ్యర్థి దగ్గర ఉన్న డబ్బులు ఇడిపించేటందుకు పార్టీ టికెట్లు ఇస్తున్నారా, లేకపోతే ప్రజలు కనుక్కున్న పార్టీ టికెట్లు ఇస్తున్నారా? ఇది క్లారిటీ చెప్పండి. ఎంపీ సీటు పోయింది, ఇటు ఎమ్మెల్సీ సీటు పోయింది. ఇది అధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏది బీఆర్ఎస్ పార్టీని కాదని కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్న తర్వాత ఇక్కడ ఎంపీ సీటు పోయింది, ఎమ్మెల్సీ సీటు పోయింది, ఇంకెన్ని సీట్లు పోతాయి? ఇక మీరు అధికారంలోనే ఇన్ని పోతే ఇంకేం చేస్తుంది ఇక? మళ్ళీ ఈయన మీద దోషుడు ఒకటి, ఇగో ఈయన ఏడ్చిండు.
no cameras please sir, please understand.
ఇగో ఈయన కూడా బుద్ధి ఉండాలి. ఇప్పుడు ఇంత ఇంత మాట్లాడుతున్నావు కదా, కనీసం ఇప్పటికైనా పేద విద్యార్థుల భవిష్యత్తును ఆడుకోక. అక్కడ స్కూల్ ఫీజులు కడితే రిటర్న్ ఇవ్వకపోవడం, ఇలాంటి నువ్వు రాజకీయంలో దిగాలనుకున్నప్పుడు ప్రజలతో మంచిగా ఉండాలి, బుద్ధి తెచ్చుకోవాలి. ఒకటి బుద్ధి తెచ్చుకొని మెదులుతే బెటరు. మేము యాజమాన్యం మేము అలాగ వ్యవహరిస్తామంటే మీరు రాజకీయంలోకి రాకుండా దందా చేసుకో. ఎవడు రమ్మన్నాడు రాజకీయంలోకి? ఒకవైపే తన 19 సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని ప్రజల కోసం తురప్రాయంగా రాజీనామా చేసి వదిలేసి అక్కడ వదిలేసి వచ్చి ప్రజల కోసం తిరుగుతూ ఉంటే ఈయన ప్రైవేట్ విద్యా సంస్థలు నడిపించి ఈయన రాజకీయంలో తిరుగుతాను. ఈయన ఫోన్పే గూగుల్ పే ఇంకా ఏం వచ్చింది ఇది ఒకసారి చూడు, జీ తెలుగులో వచ్చింది. నేను అంటున్న మాట కాదు, నేను అనుడేంది అంటున్నా డైరెక్ట్. ఫోన్పే గూగుల్ పేలలో పైసలు కొట్టిర్రు, ఇది మీరు కాంగ్రెస్ పార్టీ. ఇయో ఏకంగా జీ తెలుగులోనే వచ్చింది, నేను చూపిస్తా ఒక్క నిమిషం.
ఇదిగో ఇది చూడురే, నరేందర్ రెడ్డి 50,000 మందికి ఫోన్పే చేశాడు. ఎమ్మెల్సీ సీటుపై సర్కారు పాట పెడితే బాగుండు. సిగ్గాను ఉండాలి కొంచెం అన్న. ఫోన్పేలలో పైసలు కొట్టిరు వాస్తవం కదా. 1000 రూపాయలు, 500, 1500, 2000 ఈ రకంగా డబ్బులు వంచి పట్టభద్రుల ఓట్లకు కూడా డబ్బులు వంచి నీకు ఆ ఓట్లు వచ్చినాయంటే ఇంకా నువ్వు డబ్బుల ప్రభావం తప్పితే నీ అభిమానం కాదు, కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం అంతకన్నా కాదు. మీ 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 మీడియానే చెప్తుంది, మీ మీడియాలో పనిచేస్తున్న కొందరు జర్నలిస్టులు చెప్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులు కొందరు చెప్తా ఉన్నారు. వాళ్ళ పేర్లు అవసరం లేదు, ఆ మీడియా సంగతి అవసరం లేదు. ఏది కాంగ్రెస్ పార్టీ ఓటమికి కారణం కాంగ్రెస్ కార్యకర్తలు అని చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు కాదు, కాంగ్రెస్ కార్యకర్తలు కోరుకున్న అభ్యర్థికి మీరు టికెట్ ఇవ్వలేకపోయారు, ఇది వాస్తవం. కాంగ్రెస్ కార్యకర్తలను బదలాం చేయాలని చూస్తే స్థానిక ఎన్నికలు ఉన్నాయి. ముందు స్థానిక ఎన్నికలకు మీరు నిజంగా కాంగ్రెస్ కార్యకర్తలకు ఏ విధమైన న్యాయం చేస్తారనేది తెలుస్తుంది. ఇది నేనంటున్న మాట కాదు, కాంగ్రెస్ కార్యకర్తలే లోపల ఉన్నాయి కానీ బయటకు చెప్పలేకపోతున్నారు అంతే. ఈయన ఏడ్చిండు పాపం, ఇక ఏడవపోతే ఏం చేస్తాడు లాస్ట్కి అయితే వందల కోట్లు ఖర్చు పెట్టిండు.
Sir, అందరికీ మీడియా చిన్న రిక్వెస్ట్, మార్నింగ్ ప్రెస్ మీట్ పెడతారని దయచేసి సార్. దయచేసి please please please, no cameras sir, దయచేసి నో కెమెరాస్ ప్లీజ్ సార్.
మళ్ళీ ఈయన ప్రచారానికి revanth reddy ముఖ్యమంత్రి గారు వచ్చిండు. ముఖ్యమంత్రి గారు వచ్చి మరి బీజేపీని గెలిపించేటందుకు వచ్చిండా, లేకపోతే ఈయన కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని గెలిపించేటందుకు వచ్చిండా, లేకపోతే అంజిరెడ్డికి సపోర్ట్ చేయడానికి వచ్చిండా అనేది ఒక్కసారి చూడాలి. ఒకసారి ఈయన మాటలు ఇందాం కూడా revanth reddy గారు.
ఎమ్మెల్సీ గెలుపు ఓటమితోని ఎమ్మెల్సీలతోని ప్రభుత్వానికి ప్రభుత్వం మనుగడకి ఏం ప్రమాదం లేదు. నరేందర్ గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు.
మరి ఎందుకు వచ్చినావు?
ఒక ఎమ్మెల్సీ గెలుపు ఓటమితోని ఎమ్మెల్సీలతోని ప్రభుత్వానికి ప్రభుత్వం మనుగడకి ఏం ప్రమాదం లేదు. నరేందర్ గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు.
ఇప్పుడు నరేందర్ గెలిచినా గెలవకపోయినా ఎందుకు వచ్చిర్రు మరి? ఎవరిని గెలిపించేటందుకు వచ్చిర్రు మీరు? బీజేపీ పార్టీ అభ్యర్థిని గెలిపించడానికా, లేకపోతే ఇటు బీసీ ముద్దు బిడ్డ అయిన ప్రసన్న హరికృష్ణను ఓడగొట్టేందుకు వచ్చినావా? మరి దేనికోసం వచ్చినావు? ఈ మీటింగ్ ఎందుకు? వేల కోట్ల వృధా ఎందుకు? ఇప్పుడు మేము ఎంతో కొంత డబ్బు అయితే ఖర్చు అయింది కదా, ప్రజాధనం అయితే వృధా అయింది కదా మీ మీటింగులతో. దేనికోసం పెట్టిర్రు మరి? ఎందుకు పెట్టిర్రు? పాపం ఈయనను బలిపశుం చేస్తానిక, నరేందర్ రెడ్డిని బలిపశుం చేస్తానుక మరి దేనికోసం? ఎవరిని ఇంటర్నల్గా మీరు దేనికోసం పనిచేస్తున్నారు? ప్రజలకు ఒకటి క్లారిటీ ఇవ్వాలి revanth reddy గారు. మీరు ముఖ్యమంత్రి అనుకుంటున్నారా, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నారు అనుకుంటున్నారా, లేకపోతే మీరు మాట్లాడొస్తుంది అనుకుంటున్నారా, మీరు మాట్లాడరాదనుకుంటున్నారా? ఏదైనా ఒకటి క్లారిటీ ఇవ్వాలి. నరేందర్ రెడ్డిని అయితే బలిపశుం చేసిర్రు. ముఖ్యంగా స్థానికనే ఎన్నికలు వస్తే తెలుస్తుంది కాంగ్రెస్ భాగోతం. ఇప్పుడు బీసీల పైన బీసీలకు పెద్దపీట వేస్తాం, బీసీలకు పెద్దపీట వేస్తామంటే చిన్నారెడ్డి గతంలో ప్రధానమంత్రి పైన మాట్లాడితే ఆయన పైన ఏ చర్యలు ఉండే, బీసీ ముద్దు బిడ్డ తీన్మార్ మల్లన్న మాట్లాడితే ఈరోజు సస్పెండ్ చేస్తారు.
అంటే ఇప్పుడు మీకు సపోర్ట్ చేసింది అలా తీన్మార్ మల్లన్న మొట్టమొదటి వ్యక్తి కాదా? కాంగ్రెస్ అసలు కాంగ్రెస్ సీనియర్లు ఈయన నమ్మనే నమ్మలే. ఈయన రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ సీనియర్లు నమ్మకపోతే తీన్మార్ మల్లన్న ఇంటర్వ్యూ తీసిండు. అది నువ్వు చెప్పినావు, అదే చెప్పినావు, అలానే చెప్పినావు. తీన్మార్ మల్లన్న ఒక తీట వ్యక్తి, ఆయనకి ఏదనుకుంటే అది ఆయన మనసులో ఏదనుకుంటే ఆయన చెప్తాడు, ఒక్కళ్ళు చెప్పాల్సిన అవసరం లేదని చెప్పినావు. చెప్పినావు లేదా? తీన్మార్ మల్లన్న సస్పెండ్ చేసేందుకు ఈ అనేక మంది కుట్రలు పన్నిండట ఈయన. మహేష్ కుమార్ గౌడ్ దగ్గర కోరి, అంటే ఒక బీసీ బిడ్డ దగ్గర కోరి పోయి సస్పెండ్ చేపిరి. నిజంగా ముగ్గురు నలుగురిని ఇలా అగ్రవర్ణంలో పంపించిండట. అంటే నీకు యాంటీగా ఎదుగుతున్నాని, అంటే పార్టీలో నాకు యాంటీ ఎవడు ఉండద్దు, ఇక మిగతా వాళ్ళందరూ డమ్మీగా ఉండాలని నీ అభిప్రాయమా? మధు యాష్కి గౌడ్ అంత సీనియర్ నేత, రాహుల్ గాంధీతోని అక్కడ ఆయనకు కనెక్టివిటీ ఉంది. మరి ఎందుకు ఏది మధు యాష్కి గౌడ్ ఎక్కడ పోతాడు? మధు యాష్కి గౌడ్ ఏడ పోతాడు? ఎందుకు బీసీలు విహెచ్ హనుమంతరావు, పొన్నాల లక్ష్మయ్య వీళ్ళందరూ ఎక్కడ పోతురు? అంజన్ కుమార్ యాదవ్ వీళ్ళందరూ ఎందుకు తిరుగుబాటు మొదలవుతుంది కాంగ్రెస్ పార్టీ మీద? ఒక్కసారి అర్థం చేసుకోవాలి. బీసీలకు పెద్దపీట వేస్తామని చెప్పుకుంటానే బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేసుకుంటా.